Hello అండి, నమస్తే. Welcome to our channel Queen Fashions Kurnool. ఈ వీడియోలో మరొక కొత్త కాన్సెప్ట్ ఉందండి. మీరు ఎవరికైనా బిజినెస్ చేసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే మన షాప్ నుండి మీరు ఎలాంటి పెట్టుబడి లేకుండా బిజినెస్ చేసుకోవచ్చు. ఇక మన ఛానల్ ఫాలో అయ్యే వారికి తెలుస్తుంది, మన వీడియోస్ చూసే వాళ్ళకి తెలుస్తుంది కదా ఏ ఏం కలెక్షన్ ఉంటుంది. ఆ కలెక్షన్ అంతా కూడా మీరు కొని అమ్ముకోవాల్సిన పని లేదు, మన షాప్ నుంచి ఫ్రీగానే అమ్మేసుకోవచ్చు. ఓకేనా? దాని విషయాలన్నీ డీటెయిల్డ్గా నేను చెప్తాను. ఫస్ట్ మన కలెక్షన్ చూసే వాళ్ళకు ఫస్ట్ కలెక్షన్ చూపించేద్దాం. ఇది కూడా ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి, ఆల్మోస్ట్ క్లియరెన్స్ సేల్ అని చెప్పాలి, ఎందుకంటే లోయెస్ట్ ప్రైస్తో ఉన్నాయి. బన్స్వాడా సిల్క్ శారీస్ ఉన్నాయి, ఖాదీ కాటన్లో ఉన్నాయి, 120 కౌంట్ మోల్ కాటన్ శారీస్ ఉన్నాయి, జయశ్రీ సిల్క్ శారీస్ ఉన్నాయి, లెనిన్ శారీస్ ఉన్నాయి. ఓకేనండి. ఇవి కలెక్షన్ చూసే వాళ్ళకి కొనే వాళ్ళకు ఫస్ట్ త్వరగా చూపించేసి పంపించేద్దాము. ఇక బిజినెస్ చేసుకునే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే దాని కాన్సెప్ట్ అన్ని డీటెయిల్స్ నేను క్లియర్గా జస్ట్ కొన్ని నిమిషాల్లో నేను చెప్పేస్తాను వీడియో చివర్లో. ఓకేనండి. ముందు కలెక్షన్ చూడండి, అంటే బిజినెస్ ఇన్ఫర్మేషన్ కోసం లాస్ట్ వరకు వెళ్ళొద్దు. మీకు ఇష్టమైతే ఫస్ట్ కలెక్షన్ చూడండి, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా నేను ఇచ్చేస్తాను. ఓకే అండి, ఇప్పుడు కలెక్షన్ చూసేద్దాం. ఇది ఖాదీ కాటన్ అండి, హ్యాండ్లూమ్ ఖాదీ కాటన్ పైన ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. ఇలా టాజిల్స్ అనేది ఇలా ఉంటాయండి. ఇంకా వీటికి జస్ట్ నేను 2-3 పీసెస్ నేను చూపిస్తున్నాను. ఇవి ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో చూపించాము, ఇవి రీస్టాక్ అయ్యాయి. మనకు వీవర్స్ కూడా ఈ ప్రోడక్ట్ అనేది ఫార్వర్డ్ చేస్తున్నారు. ఇక్కడ ఆల్మోస్ట్ శారీ అనేది ఎప్పుడు కూడా వీటిల్లో 6 మీటర్స్ వరకు ఉంటుందండి. శారీ 6 మీటర్స్ కానీ 610 కానీ, ఇందులో 3 మీటర్స్ వరకు ఈ వర్క్ ఇచ్చారు. ఇక్కడ మాత్రము ప్లెయిన్ ఉంటుంది, బ్లౌజ్ ప్లెయిన్ ఉంటుంది. శారీ చూడండి, వర్క్ ఇచ్చిన పార్ట్ నేను చూపిస్తున్నాను. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ చూసిన వారికి తెలుస్తుంది. ఇంతవరకు దీనికి సంబంధించిన ఎంబ్రాయిడరీ వర్క్ అండి, మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్ ఇది. చూడండి, ఇటు సైడ్ ప్లెయిన్గా ఉంటుంది. ఇవన్నీ కూడా జస్ట్ చాలా లెస్ ప్రైస్తో ఇస్తున్నాను. ఆల్మోస్ట్ మీరు క్లియరెన్స్ సేల్ అని కూడా అనుకోవచ్చు. ఇంకా ప్రోడక్ట్ అనేది వీవర్ మళ్ళీ మళ్ళీ రీస్టాక్ చేసి చెప్పారు కాబట్టి ఈ ప్రోడక్ట్ మనం పంపిస్తున్నాము. ఇందులో 3 కలర్స్ ఉన్నాయి. మీకు ఏది నచ్చితే అది ట్రై చేయండి. ఒకవేళ కొంచెం లేట్ అయినా పర్వాలేదు అంటే నేను ఈ ప్రోడక్ట్స్ అన్ని కలర్స్ పిక్చర్స్ మీకు షేర్ చేస్తాను. వాటికి అనుగుణంగా మీరు ఆర్డర్ చేస్తే నేను ఎన్ని రోజుల్లో పార్సల్ మీకు డిస్పాచ్ అవుతుంది. ఎందుకంటే శారీ తయారయ్యేది ఒక ప్లేస్లో, మిషన్ వర్క్ జరిగేది ఒక ప్లేస్లో, మనకు డిస్పాచ్ అయ్యేది ఒక ప్లేస్, ఇలా ఉంటుంది. కాబట్టి కొంచెం ప్రాసెస్ టైం పడుతుంది. వీటిలో 3 పీసెస్ ఉన్నాయి. మనం ఇది ఖాదీ కాటన్ చూసాం కదండి, ఇది విత్ బ్లౌజ్. ఇది 120 count mul cotton, very soft and very light weight. Product quality అనేది డిఫరెంట్గా ఉంటుంది. ఇది హై ప్రీమియం క్వాలిటీ. వీటిలో ఒకవేళ ప్రోడక్ట్ అందిస్తే వీవరు, వీటిలో కూడా నేను ట్రై చేస్తాను అందించడానికి. చూడండి, ఈ 120 కౌంట్ వితౌట్ బ్లౌజ్ వస్తుంది. హై ప్రీమియం క్వాలిటీ అండి. ఇంకా దీనికంటే హై ప్రీమియం క్వాలిటీ ఏదీ లేదు. చూడండి, దీని వర్క్ ఇలా వస్తుంది, చూపిస్తాను.
ఇది 550 అంటారండి. 540 550 సైజ్ వస్తుంది. లెంత్ అనేది ఇలా వస్తుంది. ఇదిగోండి వర్క్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఫుల్ శారీ అంతా వర్క్ ఉంటుందేమో అనుకోవద్దు, నేను చూపిస్తున్నాను క్లియర్గా. జస్ట్ ఇవి మన దగ్గర అయితే లిమిటెడ్ స్టాక్ కాబట్టి నేను తక్కువ ప్రైస్తో పంపిస్తున్నాను. ఒకవేళ మీరు వెయిట్ చేస్తే 7 to 10 days అలా బుక్ చేసుకున్న తర్వాత వెయిట్ చేస్తామంటే ఇవన్నీ రెడీ అవుతాయి, మీకు పంపిస్తాను. ఇది 120 కౌంట్ కాటన్స్. తర్వాత ఇందులో రెడ్ బ్లాక్ ఉన్నాయండి. రెడ్ బ్లాక్ ఇక్కడ ఈ క్వాలిటీ వేరు, ఈ బ్లాక్ క్వాలిటీ వేరు. ఇది విత్ బ్లౌజ్ వస్తుంది, 6 మీటర్స్ దాకా వస్తుంది. ఇది వితౌట్ బ్లౌజ్. ఇది 120 కౌంట్ కాటన్, ఇది ఖాదీ కాటన్. ఈ ప్రోడక్ట్ అనేది క్వాలిటీ అనేది ఒకలాగా ఉంటుంది. ఇప్పుడు చూపించిన ప్రోడక్ట్ క్వాలిటీ ఒకలాగా ఉంటుంది. ఇది ఒక వీవర్ ఇస్తారు, ఇది ఒక వీవర్ ఇస్తారు. దీని ప్రైస్ డిఫరెంట్గా ఉంటుంది. అంటే ఈ ప్రోడక్ట్లో మినిమం 4 రకాల ప్రోడక్ట్స్ ఉంటాయి. అందులో 3 బెస్ట్ వన్ అండి. అందుకని నేను 3 రకాల క్వాలిటీస్ నేను పంపిస్తుంటాను. కాబట్టి మీకు ఇప్పుడు ఆన్లైన్లో ఇచ్చేది ఇది నేను పక్కన పెట్టేస్తానండి. ఈ క్వాలిటీ అనేది డైరెక్ట్ క్వాలిటీ బాగుంటుంది, కాకపోతే వీటికన్నా సుపీరియర్ క్వాలిటీ ఇవి రెండు ఉన్నాయి కాబట్టి ఈ రెండే మీకు ఫార్వర్డ్ చేస్తాను. ఇది విత్ బ్లౌజ్, ఇది వితౌట్ బ్లౌజ్. ఇది 120 కౌంట్ కాటన్స్, ఇది ఖాదీ కాటన్స్. ఇక నేను పంపించిన ఫొటోస్లో ఒకవేళ ఈ టాజిల్స్ ఏదైనా కలర్ మారిందనుకోండి, ఆల్మోస్ట్ ఇలాగే వస్తాయి పిక్చర్స్లో ఉన్నలాగానే. అయ్యో ఈ టాజిల్ మారిందని మాత్రం అనొద్దు. ఈ టాజిల్స్ అంటే అది అప్పటికప్పుడు కట్టిస్తుంటారు. ఇప్పుడున్న ప్రోడక్ట్ ఇప్పుడు బుక్ చేసుకుంటే ఇవే మీకు పంపిస్తాను, లేదంటే నేను పిక్చర్స్ పంపిస్తాను, అదే ప్రోడక్ట్ మీకు రీచ్ అవుతుంది. ఇవి జయశ్రీ సిల్క్ శారీస్ అండి. కంప్లీట్గా శారీ అంతా ఇలా ఉంటుంది, మంచి గ్రాండ్గా బార్డర్ ఉంటుంది. వీటి పిక్చర్స్ ఒకవేళ బహుశా నా దగ్గర ఉంటే యాడ్ చేస్తాను. పిక్చర్స్ చూస్తే గ్రాండ్ లుక్ సూపర్గా ఉంటాయండి, చాలా అంటే రాయల్ లుక్. ఇక్కడ ఏంటంటే ఇంకా శారీ, పళ్ళు, బ్లౌజ్ ఏమి లేకుండా రన్నింగ్ ఇలా ఉంటుంది. ఇంకా దీనికి మంచి హైలైట్ డిజైనర్ బ్లౌజ్ వేస్తే సూపర్గా ఉంటుంది కదా, చాలా గ్రాండ్ లుక్. వీటిలో అంటారా కలర్స్ అంటే మనకు నచ్చిన కలర్స్ చాలా చేయించుకోవచ్చండి. ఇటు ఆల్బమ్ అనేది ఉంటుంది, వీటిలో మంచి కలర్స్ అన్నీ కూడా చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా నేను కలర్ సెలెక్షన్ అనేది ఈ విధంగానే సెలెక్ట్ చేసుకుంటాను మ్యాక్సిమం. ఒక్కోసారి బల్క్ స్టాక్ తెచ్చుకోవాలంటే ఈ కలర్ కోడ్స్ ఉంటాయి, ఈ కోడ్ వేసి పంపిస్తే ఆ కలర్ నాకు చేసిస్తారు. కాబట్టి ఈ ప్రోడక్ట్ అనేది ఎక్కడో షాప్లో కొనేది కాదండి, మ్యానుఫ్యాక్చర్ దగ్గర తయారు చేయించుకునేది. కాబట్టి లెస్ ప్రైసెస్తో మీకు పంపిస్తున్నాం. మరి ఇంకా వీటికి సంబంధించి ఇప్పుడు ఇవి బన్స్వారా సిల్క్ అంటారండి, కాతా స్టిచ్. ఇవి కూడా చాలాసార్లు మనం వీడియోలో అప్పుడప్పుడు చేసాం కదా. ఇవి కూడా మనకు ఇలాంటి కలర్ చార్ట్ నుండి సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకేనండి, చూద్దాం ఇంకా మరిన్ని డీటెయిల్స్. వీటిలో కలర్స్ చూద్దామండి. ఈ ప్రోడక్ట్ అనేది శారీ తయారైన తర్వాత డైబుల్ అవుతుందండి. మీకు ఐడియా ఉంటుంది కదా డైబుల్ శారీస్ అంటే.
శారీ తయారైన తర్వాత ప్రోడక్ట్ అనేది డైబుల్ చేస్తారు. అందుకు కాబట్టి దీన్ని ప్లెయిన్లో వచ్చేసింది. కాబట్టి బేస్ కలర్ అనేది మనం ఎన్ని కలర్లైనా మార్చుకోవచ్చు, అంటే సింగిల్ ప్లెయిన్ కలర్లోనే వస్తుంది. దీనికి గోల్డెన్ జరీ బార్డర్ ఉంటుంది. చూడండి, మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో షేర్ చేయండి. ఇది కొంచెం పేస్టల్ కలర్ అండి, కొంచెం చూడడానికి డల్గా ఉన్న లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకు చాలా హైలైట్. దీని క్యాటలాగ్ పిక్చర్స్ చూస్తే సూపర్గా ఉంటుంది. చూడండి, ఇందులో జస్ట్ మీకు షాంపిల్గా ఒక 5 పీసెస్ అలా ఉన్నాయి. చాలా హైలైట్గా ఉన్నాయి కదండి, సూపర్గా ఉంటుంది. ఇవన్నీ బిజినెస్ చేసుకునే వారికి మన షాప్ నుంచి కూడా బిజినెస్ చేసుకోవచ్చు. వారికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ దాదాపు కొంతవరకు నేను ఇచ్చాను. ఇంకా మీకు అర్థం కాకపోతే ఏదైనా మెసేజ్ పెట్టండి. అంటే మీరు షాప్కు డైరెక్ట్ విజిట్ చేస్తే మీకు కొంతవరకు ఇన్ఫర్మేషన్ ఇవ్వగలుగుతాను. మరి ఇవి అండి వీటి ప్రైస్ డీటెయిల్స్ నేను మెన్షన్ చేస్తున్నాను చూడండి స్క్రీన్ పైన. చాలా షైనింగ్గా హైలైట్గా ఉందండి. ఇవి భాగల్పూరి సిల్క్ శారీస్ అండి. ప్యాటర్న్ వచ్చేసి మంగళగిరి చెక్స్. జనరల్గా మంగళగిరి శారీస్ అనే మార్కెట్లో సేల్ చేస్తుంటారు. ఇదైతే ప్రోడక్ట్ తయారయ్యేది భాగల్పూర్ ప్రోడక్ట్ కాబట్టి శారీ ప్రోడక్ట్ మీకు ఒరిజినల్ ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. మీరు కొనే వాళ్ళకైనా చూసే వాళ్ళకైనా మంచి ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో వస్తుంది. ఇది బ్లౌజ్ అండి, చాలా బాగుంటుంది. వీటిలో ఉన్న కలర్స్ అంతా కూడా ఇలా వస్తుందండి. రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. ఇదిగోండి, టాప్ అండ్ బాటంలో టెంపుల్ డిజైన్. ఇవి కూడా సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయండి. ఇదిగోండి బ్లౌజ్. రెగ్యులర్గా దీని సేల్ ప్రైస్ 1550 నుంచి 1650 వరకు సేల్ చేసే ప్రైస్. అది చాలా రీజనబుల్ ప్రైస్. ఇప్పుడు జస్ట్ సింగిల్ పీసెస్ ఉన్నందుకు నేను కొంచెం లెస్ ప్రైసెస్లోనే ఇచ్చేస్తున్నాను. అది కూడా మీకు బెనిఫిట్గా ఉంటుంది. వీటిలో కలర్స్ చూద్దాం చూడండి. ఇదిగోండి, మీకు ఏ కలర్ నచ్చితే అది ట్రై చేయండి. ఇంకా ఇవేమి క్యాష్ ఆన్ డెలివరీ ఏమీ లేదండి. మీరు ఫోన్పే, గూగుల్ పే ద్వారా అమౌంట్ పే చేసి మీరు తీసుకోవచ్చు. ఇది ఎల్లో కలర్. ఇవన్నీ మనకు కావాల్సినన్ని మనం చేయించుకోవచ్చు అండి, నో ప్రాబ్లం. కాబట్టి చాలా లెస్ ప్రైస్తో పంపిస్తున్నాం చూడండి. సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి మరి. ఎందుకంటే ఈ క్యాటలాగ్ పిక్చర్కి నేను ఇప్పుడు ఏదైతే శారీ చూపిస్తున్నానో అది టిక్ మార్క్ చేసి అది శారీ మీకు పంపించేస్తాను. ఒక్కోసారి క్యాటలాగ్ పిక్చర్కి ఒరిజినల్కి తేడా వస్తాయి ఈ సిల్క్ శారీస్లో. చూడండి, ప్రోడక్ట్ అందించడం అయితే అందించవచ్చండి. ఫోటోకి మరి ఒరిజినల్గా తేడా ఉంటుంది కాబట్టి ఇబ్బందిగా ఉంటుంది కదా. ఈ ప్రోడక్ట్ ఇప్పుడు ఇక్కడ ఉన్నవి మీ కళ్ళ ముందర ఉన్నది ఏది కావాలంటే అది ఇచ్చేస్తాను. మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. ఇది ఫస్ట్ మిస్ అయింది కదా, చాలా ఎక్సలెంట్గా ఉందండి. చాలా చాలా ఫైన్ క్వాలిటీ అండి. అసలు క్వాలిటీ విషయంలో డౌట్ పడవద్దు. మీరు డైరెక్ట్గా ఆఫ్లైన్లో వచ్చి కూడా తీసుకోవచ్చు. మరి ఇది చూడండి, ఇక్కడ ఉన్న చెక్స్ అనేది కొంచెం స్మాల్ చెక్స్, ఇవి కొంచెం బ్రాడ్ చెక్స్ ఉన్నాయి. వీటిలో కూడా ఒక 2 శారీస్ ఉన్నాయి, నేను చూపిస్తాను. ఇదిగోండి, కొంచెం చెక్స్ ప్యాటర్న్ బ్రాడ్గా ఉన్నాయి. ఇక బ్లౌజ్ అనేది రన్నింగ్ బ్లౌజ్ అండి, ఇలా వస్తుంది. కంప్లీట్గా copper zari border, copper zari lines. Beautiful sari, lowest prices. ఇంకా బిజినెస్ చేసుకునే వాళ్ళకి ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ లేకుండా మన షాప్ నుంచి కూడా బిజినెస్ చేసుకోవచ్చు. దానికి సంబంధించిన చిన్న ఇన్ఫర్మేషన్ మీకు ఇచ్చాను. ఇదిగోండి, గ్రీన్ పళ్ళు పాటు చూపిస్తున్నాను. ఓకేనండి. వీటి యొక్క చెక్స్ ప్యాటర్న్ ఇంకా మినీ చెక్స్ ఇచ్చారు చూడండి. ప్రోడక్ట్ అంతా కూడా బాగా, ఇక్కడ బార్డర్ వచ్చేసి బిగ్ బార్డర్ ఇచ్చారు చూడండి. ఇది సింగిల్ పీస్, ఇది పళ్ళు. ఓకేనండి. ఇప్పుడు అన్నీ కూడా లోయెస్ట్ ప్రైసెస్తోనే పంపిస్తున్నాం. మరి ఇది కతాన్ సిల్క్ అంటారండి, కతాన్ సిల్క్. దీనికి మాత్రం ఖచ్చితంగా డ్రై వాష్ చేయమంటారండి weavers. Very soft and light weight, సూపర్గా ఉంటుంది. దీని ఒరిజినల్గా 2500 రూపీస్ వర్త్ చేస్తుంది. మన వీడియోస్లో వాళ్ళు ఇచ్చే ఆఫర్ని బట్టి, ప్రొడక్షన్ బట్టి మారుతూ ఉంటుంది. ఇవి single single pieces, only 3 pieces ఉన్నాయి, 3 కలర్స్ చూడండి. ఇది పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్గా ఇచ్చారు. వీటిల్లో కూడా ఇంకా ప్రింట్స్ డిజైన్స్ మారుతూ ఉంటాయి, మనం ఎప్పుడైనా రీస్టాక్ చేసుకోవచ్చు. జస్ట్ 3 పీసెస్ ఉన్నాయి, ఇచ్చేస్తున్నాను మీకు. మరి కొంచెం త్వరగా బుక్ చేసుకోండి. ఇది మరొక కలర్, మరొక డిజైన్ అండి. ఇది కంప్లీట్ కతాన్ సిల్క్ పైన ప్రింటెడ్ ఇలా వస్తుంది చూడండి. యాక్చువల్గా శారీ ఈ పొజిషన్లో చూపిస్తే కరెక్ట్గా ఉంటుంది. ఇక్కడ ఇదిగోండి, ఇలా వస్తుంది. ఇలా ప్రింట్ అనేది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది కదా, ఇది ప్లెయిన్ బ్లౌజ్ ప్రింట్. ఇది ఆఫ్ వర్క్ ఉంటుందండి ఈ ప్రింట్. తర్వాత ఇక్కడ నుండి ఫుల్గా వస్తుంది. ఇది కంప్లీట్ దీని యొక్క పిక్చర్. మరొక కలర్, మరొక డిజైన్ అండి. Very soft and light weight, super అండి, సూపర్ కంఫర్టబుల్. చూడండి, సేమ్ ప్యాటర్న్ ఇలా వచ్చింది.
ప్యూర్ సిల్క్ ఉన్నట్లు ఉంటుందండి దీని ఫీల్. మీకు వీడియోలో కనిపించినా ఎలా కనిపించినా దీని టెక్స్చర్ అనేది సూపర్గా ఉంటుంది. ఇలాంటివి క్యాట్లాగ్ పిక్చర్స్ పంపించండి, మేము సెలెక్ట్ చేసుకుంటాము అంటే అలాగైనా కూడా నేను ట్రై చేస్తాను. లేదంటే ఇప్పుడు స్టోర్లో మూడే మూడు పీసెస్ ఉన్నాయి, ఓన్లీ 3 శారీస్ నేను పంపిస్తాను. మళ్ళీ రెడీ చేసినప్పుడు మళ్ళీ వచ్చేస్తాయి, నో ప్రాబ్లం. ఆల్ టైమ్ దీన్ని రీస్టాక్ చేసుకోవచ్చు. ప్రింట్స్ డిజైన్స్ మారుతూ ఉంటాయి, దాంతోపాటు కొంచెం కాస్ట్ వేరియేషన్ కూడా వస్తుంటుందండి. ఇప్పుడు నేను ఇంతవరకు చూపించిన వాటిలో ఈ ఖాదీ కాటన్స్, 120 కాటన్స్ అనేవి బెంగాల్ వాళ్ళవండి, బెంగాల్ వీవర్స్ ఇచ్చేవి. తర్వాత కతాన్ సిల్క్, తర్వాత ఈ మంగళగిరి చెక్స్ ఉన్నాయి కదండి, భాగల్పూర్ సిల్క్, ఇవన్నీ కూడా భాగల్పూర్ శారీస్. ఇక భాగల్పూర్ లెనిన్ శారీస్ ఉన్నాయి, భాగల్పూర్ బన్స్వాడా సిల్క్లో ఖాతా స్టిచ్ వర్క్ ఉన్న శారీస్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు మనం చూద్దాము. ఇక్కడ మెయిన్గా ఏంటంటే వీడియోలో మెయిన్గా ఈ బిజినెస్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కోసం ఈ వీడియో చేశానండి. ఆల్రెడీ మనం చూపించిన కలెక్షన్ ప్రీవియస్ వీడియోస్లో చూపించినదే. ఇప్పుడు వీవర్స్ మళ్ళీ రీస్టాక్ అవుతున్నాయి అనేసి మన నుంచి ఆర్డర్స్ పోలేదనేసి వాళ్ళే కాల్ చేయడంతో ఇంకా కొంచెం రేటు తగ్గించేసి మన ప్రోడక్ట్ బయటికి పంపించేస్తాం. ఇదే ప్రోడక్ట్ మళ్ళీ ఇవే కలర్స్ రీస్టాక్ అవుతాయి, మల్టిపుల్ పీసెస్ వస్తాయి. అప్పుడు ప్రైస్ రేంజ్ కొంచెం మారుతుంది, అంతే తప్ప క్వాలిటీలో ఎప్పుడు తేడా రాదు. కాగా బిజినెస్ చేసుకోవడం కోసం వాళ్ళకు కూడా కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, అది అర్థమవుతుంది ఇస్తాను, అది కూడా చివర్లో ఇస్తాను. అది మీకు అర్థమవుతుందో లేదో నాకైతే తెలియదు, కానీ మీకు ఏదైనా అవసరం అంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి, మరొక వీడియో చేసి క్లియర్గా ఇస్తాను ఇన్ఫర్మేషన్. ఇక్కడ భాగల్పూర్ కానీ, శాంతిపూర్ కానీ, జైపూర్, సూరత్ ఇలా ప్లేసెస్ నుంచి చాలా సందర్భాల్లో నేను నష్టపోయిన సందర్భాలు ఉన్నాయి. ఇంకా ఆ నష్టాలన్నిటినీ ఫిల్టర్ చేస్తే ఇప్పుడు మంచి వ్యూవర్స్ ఉన్నారు. కాబట్టి ఈ మధ్య కాలంలో కూడా ఒక 4-5 రోజుల క్రితం కూడా ఒక మ్యానుఫ్యాక్చరర్స్ అనేసి వెంట పడి పడి, ఎందుకంటే మనం ఏదైనా సెర్చ్ చేసినప్పుడు మన నంబర్ వాళ్ళ దగ్గరికి పోవటమా, లేదంటే యూట్యూబ్ చూసి మనం వాళ్ళు ఫాలో కావటమా, మన యూట్యూబ్ వ్యూస్ కానీ కామెంట్స్ కానీ ఇలా ఫాలో అవుతూ కూడా ఈ ప్రోడక్ట్ ఉంది ఇంకా రకరకాల ఎన్ని మాటలైనా చెప్తారు. అందులో ఎవరు మంచి వాళ్ళు ఎవరు చెడ్డవారో తెలియదు, మనం నష్టపోయేంత వరకు మనకు తెలియదు. కాబట్టి చాలా రకాల నష్టాలు ఉంటాయి. ఆ నష్టాలు లేకుండా క్లియర్గా ఒక ప్రోడక్ట్ను, ఒక బిజినెస్ని మనం రన్ చేసుకోవాలంటే ఒక టీం లాగా ఒక 10 మంది మెంబర్స్, ఒక 10 మంది లేడీస్ ఉన్నా కూడా చక్కగా చేసుకోవచ్చు. మరి ఆ నష్టాలు, కష్టాలు, ఆ ప్రోడక్ట్స్ అవన్నీ నేను చూసుకుంటాను. మరి మీకు ఇష్టమైతే చేసుకోవడానికి ఒక్కసారి మనల్ని షాప్ దగ్గర కాంటాక్ట్ చేయండి, షాప్ దగ్గరే కలవండి. ఇంకా ఫోన్లు చేయటం ద్వారా ఎలాంటి ఉపయోగం ఉండదు. నేను కావాలంటే మంచి వీడియో, మంచి ఇన్ఫర్మేషన్ క్లియర్గా ఇస్తాను. ఇంకా ఇప్పుడు కలెక్షన్ చూసేద్దాం, త్వరగా వీడియో ముగించేద్దాం. ఇది బన్స్వాడా సిల్క్ అండి, కాతా స్టిచ్ వీవింగ్ ఉంటుంది చూడండి, సూపర్గా ఉంటాయి. చాలా అఫీషియల్ లుక్ అండి. ఇవి మార్కెట్లో మీరు నమ్మలేనంత రేట్ ఉంటుంది నిజం. వెబ్సైట్ కాస్ట్ 4500 నేను ఒకప్పుడు చూశానండి.
ఇంకా ఇదే ప్రోడక్ట్ ఇమిటేషన్తో మనం 500, 600లో కూడా ఇమిటేషన్ చేస్తారు. ఆ ఇమిటేషన్ ఎలా ఉంటుందంటే మన సింథటిక్ శారీ పైన ఇలాంటి ప్రింట్ వస్తుంది, వీవింగ్ రాదు. అది 500, 600 రూపాయలకే వస్తుంది. ఎందుకంటే సింథటిక్ శారీస్ మనకు 200, 300లో కూడా లభిస్తాయి కదా, అది ఇమిటేషన్కి. ఇది మ్యానుఫ్యాక్చరర్ ఇచ్చే ప్రోడక్ట్. ఇక మీకు ఆల్బమ్ చూపించాను కదా, ఆ ఆల్బమ్ ప్రకారం కలర్స్ చేసుకోవచ్చు. టస్సర్ ఫీల్ ఉంటుంది. ఇది బ్లౌజ్ సూపర్గా ఉంటుంది. ఫీల్ అనేది అఫీషియల్ రాయల్ లుక్. ఇది నంబర్ 1 అండి. వీటిలో కలర్స్, డిజైన్స్, కలర్స్ నేను చూపిస్తాను. ఇది నంబర్ 1. ఇది నంబర్ 2 అండి. ఇక్కడ మేము ట్యాగ్ నంబర్ 2 పెట్టింటాము, ఇక్కడ చూపిస్తున్నాము. మీకు ఏ కన్ఫ్యూజన్ లేకుండా వస్తుందండి. ఇవి క్యాటలాగ్ పిక్చర్స్ పంపిస్తే ఒకదానికొకటి సిమిలర్గా ఉంటాయి, అస్సలు సెలెక్ట్ చేసుకోలేరు. ఇవి సెలెక్ట్ చేసుకోవడానికి మీరు మైండ్లో ఫిక్స్ అవ్వాలండి. మీకు ఏ ఇష్టమైన కలర్ ఏది, మీ కంటికి ఏది బాగా కనిపిస్తుంది అనే దానిపైన ఫిక్స్ అయిపోండి. ఆ నంబర్ పైన ఫిక్స్ అయిపోండి. మీరు అన్నీ చూసుకుంటూ వచ్చేస్తే కన్ఫ్యూజన్ తప్ప ఏమీ ఉండదు. కాబట్టి చూడండి క్లియర్గా ఏది ఇష్టమో ఆ నంబర్కు స్టిక్ ఆన్ అయిపోండి. కావాలంటే ఇవన్నీ స్క్రీన్ షాట్ తీసుకోండి, తర్వాత ఫైనల్ చేసుకోండి. ఇప్పుడు ఇస్తున్న ప్రైస్ లెస్ ప్రైస్. ఈ పెసర గ్రీను, డార్క్ గ్రీను, ఇలాగా గ్రీన్ షేడ్లోనే 3 పీసెస్ ఉన్నాయి దగ్గర దగ్గర కలర్స్. ఫస్ట్ వన్ ఒకటి చూపించాం కదా, ఇది ఫోర్త్ వన్ గుర్తుపెట్టుకోండి. ఇదే గ్రీన్ షేడ్లో మరొకటి వస్తుంది చూడండి. కాబట్టి కన్ఫ్యూజన్ కదా, కన్ఫ్యూజన్ లేకుండా ఉండాలి అంటే మీరు ఈ నంబర్ చూడండి, ఈ నంబర్ ప్రకారం స్క్రీన్ షాట్ తీసుకొని పంపించండి. చూడండి ఫోర్త్ వన్, ఇది ఫిఫ్త్ వన్ అండి. చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి, సూపర్. ఇది kantha stitch complete weaving, fifth one. Number 6. ఇక మన వీడియో ఫాలో అవుతున్నారా? ఈ ఆఫర్స్ నచ్చాయంటే వెంటనే బుక్ చేసుకోండి. ఇదే ఆఫర్ ప్రైస్లో నేను ఆల్వేస్ అందించలేము. మీరు ఆఫ్లైన్ అయినా ఆన్లైన్ అయినా దీని రెగ్యులర్ ప్రైస్ 1750 ఉంటుందండి. ఇప్పుడైతే నేను ఏదైతే చూపిస్తున్నానో అన్ని సింగిల్ సింగిల్ పీసెసే ఉన్నాయండి. ఇవి మళ్ళీ నేను రెడీ చేయించి పంపించడం వల్ల ఏమైనా కలర్ వేరియేషన్స్ వస్తాయేమో అన్నట్లుగా ఉంటుంది. కలర్ వేరియేషన్స్ అంటే మేము పంపించడంలో తేడా రాదండి, మీరు చూడటంలో తేడా వస్తుంది. ఎందుకంటే సిమిలర్గా ఉంటాయి కాబట్టి. ఇప్పుడు నేనైతే ఏ ప్రోడక్ట్ చూపిస్తున్నానో ఎగ్జాక్ట్గా అదే మీకు వస్తుంది. నేను ఫోటో పంపించి సెలెక్ట్ చేసుకోండి అన్నాను అనుకోండి, ఎంతో కొంత వేరియేషన్ కనిపిస్తుంది మీకు. మరి ఇలాంటి ఆఫర్లతో ఎంజాయ్ చేయాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోస్ ఫాలో అవ్వండి. మీకు నచ్చితే వాల్యుబుల్ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో ఉంచండి. నంబర్ 9, ఇదైతే చాలా బ్రైట్గా కనిపిస్తుందండి. 9 సూపర్గా ఉన్నాయి. మొత్తం 10 కలర్స్ ఉన్నాయి. నంబర్ 10, ఇవన్నీ అఫీషియల్ పార్టీ వేర్ అండి, సూపర్గా ఉంటాయి, డీసెంట్ అండ్ డిగ్నిటీ.
ఇంతవరకు కలెక్షన్ చూసాం కదండి. ఇప్పుడు బిజినెస్ విషయానికి వచ్చేద్దాం. కష్టం లేని బిజినెస్, నష్టం లేని బిజినెస్, హార్డ్ వర్క్ చెయ్యని సక్సెస్ ఏదీ లేదు, ఏదీ రాదు. చాలా రాష్ట్రాల నుంచి నాకు ప్రోడక్ట్ అందించే వాళ్ళు ఉన్నారు, అందులో మంచి వాళ్ళు ఉన్నారు, నన్ను మోసం చేసిన వాళ్ళు ఉన్నారు. నేను చాలా సందర్భాల్లో మోసపోయాను, నష్టపోయాను, నష్టపోతూ ఉన్నాను ఇప్పటికి కూడా. అది రీసెల్లర్ నష్టం, ఆ విషయం అనేది రీసెల్లర్ నష్టం చేయొచ్చు, లేదంటే మ్యానుఫ్యాక్చరర్ నష్టం చేయొచ్చు, ఇలా ఎక్కడైనా నష్టం చేయొచ్చు. ఎందుకు నష్టం చేస్తారంటే ఇప్పుడు రీసెల్లర్ విషయానికి వస్తామండి, చిన్న మాట. ఇంక ఈ నష్టాలన్నీ మనం చెప్పుకుంటూ పోతే చాలా లెంత్ వీడియో అవుతుంది. ఎందుకంటే ఒక బిజినెస్ గురించి కొంచెం డీటెయిల్గా మనం తెలుసుకోవాలంటే కొంచెం ఒక 5 నిమిషాలు మీరు ఓపికతో వింటే చాలు. మరి ఇప్పుడు రీసెల్లర్ విషయానికి వచ్చామనుకోండి, వాళ్ళకి కావాల్సిన ప్రోడక్ట్ అంతా నచ్చిన కలర్స్, నచ్చిన డిజైన్స్ తీసుకుంటారు, బేరం ఆడతారు, తక్కువ రేట్కి తీసుకుంటారు, షిప్పింగ్ ఛార్జెస్ తగ్గిస్తారా, ఫ్రీ షిప్పింగ్ ఇస్తారా అంటారు, తీసుకుంటారు. సరే, మనము ఏదైనా నచ్చకపోతే 1-2 రోజులు రిటర్న్ చేయమని అంటాము, కానీ వాళ్ళు వారం రోజులు, 10 రోజులు, 20 రోజులు పెట్టుకుంటారు. వాళ్ళ కస్టమర్స్కి ఏవో నచ్చలేదనేసి సగం అమ్మేసి లాభం తీసుకొని మిగతా సగం మీరు తీసుకుంటారా, మాకు పోవట్లేదు అని రకరకాల సమస్యలు, ఇబ్బందులు, కష్టాలు, సమస్యలు చెప్పితే అవంతా వినే కంటే అమ్మ అవి రిటర్న్ చేయండి అమ్మ, నీ డబ్బులు ఇస్తాననేసి మరుసటి రోజు వాళ్ళకి డబ్బులు పంపించేస్తాను. అంటే అది ఒక నష్టమే కదా. ఎందుకంటే ఆ కలెక్షన్ ఒకసారి వెళ్ళిపోయిందంటే మళ్ళీ కలెక్షన్ వస్తుంటుంది, పోతుంటుంది, అలా ఉంటుంది. ఇంకా రకరకాల మ్యానుఫ్యాక్చరర్స్ ఆన్లైన్లో పంపించే వాళ్ళు చాలా రకాల మోసాలు, ప్రోడక్ట్ తక్కువ లో క్వాలిటీ పంపించడం కావచ్చు, డబ్బులు వేసిన తర్వాత మనకు ప్రోడక్ట్ సరైన రీతిలో రాకపోవచ్చు, ఆ ప్రోడక్ట్ అసలు రాకపోవచ్చు. ఇంకా దాని నష్టాలు కూడా చాలా ఉన్నాయి. వీలైతే అలాంటి విషయాలన్నీ మొత్తం నేను ఏ ప్రోడక్ట్ కొన్నా, ఎంత డబ్బులు వేస్తే ఏ ప్రోడక్ట్ వచ్చింది, ఒక 12,000 రూపాయలు వేస్తే ఒక చీర వచ్చింది నాకు. ఇక్కడ చూడండి, సూరత్ అడ్రస్ బ్లౌజెస్ అనేసి ఆర్డర్ పెట్టాము. వాళ్ళు 1కి 10 సార్లు కొన్ని రోజుల తరబడి వెంట పడి ఫోన్లు చేసి మెసేజ్లు పెట్టేస్తే సరే షాంపిల్ ఆర్డర్గా పెట్టాము. ఇక్కడ 12,000 రూపాయలు పైగా డబ్బులు పంపిస్తే నాకు వచ్చిన అందమైన శారీ చూస్తున్నారా? ఇది ఒక నష్టం, జస్ట్ రీసెంట్గా జరిగిన నష్టం. ఇలాంటి నష్టాలు కష్టాలు లేకుండా నేను ఇన్వెస్ట్మెంట్ చేస్తాను, నేను ప్రోడక్ట్ తెప్పిస్తాను, మీకు కర్నూలు స్టోర్లో పెడతాను, మీకు నచ్చిన వాళ్ళు ఇక్కడ నుంచి సేల్ చేసుకోవచ్చు. నాకు ఒక 10 మంది మహిళలు, ఒక టీం అనేది ఉంటే చాలు, మనకు నచ్చిన రీతిలో బిజినెస్ చేయొచ్చు, అందరూ బాగుపడవచ్చు. ఓకేనా? మీకు ఇష్టమైతే ట్రై చేయండి. ఇదంతా కూడా ఆన్లైన్లో వాళ్ళకు కాదండి, ఆఫ్లైన్లో షాప్ నుండి మీరు సేల్ చేసుకోవాలి అంటే ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. లేదు ఈ కర్నూలుకు సరౌండింగ్లో ఒక 50 కిలోమీటర్ల దూరంలో, 60 కిలోమీటర్ల దూరంలో ఉన్నాము మేము, షాప్కి వచ్చి మేము సేల్ చేసుకుంటామంటే మీకు పర్టికులర్గా కొన్ని అవర్స్ అనేది కేటాయిస్తాము. ఇంకా మీకు కస్టమర్లు ఎక్కడ దొరుకుతారు, ఎలా దొరుకుతారు, మనం బిజినెస్ ఎలా చేస్తాము, ఎలా ముందుకెళ్తాం, ఎంత లాభం వస్తుంది, మనం పెట్టుబడి లేకుండా మనం సక్సెస్ అవుతామా లేదా, అన్ని విషయాలు మీరు షాప్కు వస్తే నేను చెప్తాను. ఇక మీరు వాట్సాప్లో మెసేజ్లు పెట్టినా మీరు కాల్ చేయడం అయితే వద్దు, దీని గురించి అయితే వద్దు, బిజినెస్ చేసే విషయం అయితే కాల్ చేయొద్దు. మీరు అందుబాటులో ఉండి కాల్ చేసి మేము ఈ టైంలో వస్తున్నామండి, మీరు అందుబాటులో ఉన్నారా లేదా అంటే నేను ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మీరు ఉంటే, మీరు వస్తే 5 నుండి 10 నిమిషాల్లో మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి పంపిస్తాను. ఓకేనండి. ఇప్పుడు నేను చేసే బిజినెస్ విషయంలో ఇక్కడ చూడండి, ఇక్కత్ ఫ్యాబ్రిక్ ఇక్కడ ఉంది కదండి. జస్ట్ ఇక్కడ ఒక 76 తాన్లు ఉన్నాయి. కానీ ఈ స్టాక్ అనేది మీకు స్టోర్లో కనిపించేది తక్కువ కనిపిస్తుంది. మీకు స్టోర్లో కనిపించకుండా మ్యానుఫ్యాక్చర్ ప్రొడక్షన్ అనేది నేను ఫొటోస్ పెడతాను, లేదంటే వీడియోస్ పెడతాను. ఒకసారి వీడియో చూడండి. అయ్యా నువ్వు ఎందుకు ఎలా పంపిస్తావు, స్టాక్ ఎలా అందిస్తావు అంటే మీకు ఆల్రెడీ నా వీడియోలు చూసే వాళ్ళకి తెలుస్తుంది కదా. కాబట్టి క్లియర్గా కొంచెం ఓపికతో మీరు వింటే పూర్తి డీటెయిల్స్ వస్తాయి. అంటే ఒక 5 నిమిషాల్లో నేను ఎంతవరకు ఇవ్వగలుగుతానో అంతవరకు ఇవ్వచ్చు. లేదండి ఒక 10 మెంబర్స్ టీమ్ లేడీస్ ఉన్నారు అంటే మనము మీలో ఉన్న నాలెడ్జ్, మీలో ఉన్న స్కిల్స్ని బట్టి కూడా మనం చేసుకోవచ్చు. జస్ట్ ఒక చిన్న ఎగ్జాంపుల్ నేను చెప్తాను చూడండి. ఇప్పుడు ఈ శారీ ఉందండి, khadi cotton sari, number 1 product. ఇందులో 3 రకాల క్వాలిటీస్ ఉంటాయి. 3 రకాల క్వాలిటీస్, 3 కాదు 4 రకాల క్వాలిటీస్ వస్తాయి. 4 రకాల క్వాలిటీస్ ఇలాగే ఉంటాయి పిక్చర్. దీంట్లో డిఫరెంట్గా క్వాలిటీ మాత్రం డిఫరెంట్గా ఉంటుంది, కాస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇలాంటి శారీని 10 మెంబర్స్ కట్టుకొని ఒకసారి మన షాపు ఉన్నది కూడా Chandana brothers dress circle back సైడే ఉంది. అంటే వాళ్ళు ఎక్కడ పెడతారండి కార్పొరేట్ వాళ్ళు? మంచి సిటీలో సెంటర్లో. నేను కూడా అక్కడే ఉన్నా, మన స్టోర్ అక్కడే ఉంది కదా. ఈ సర్కిల్లో కొన్ని వందల మంది తిరుగుతూనే ఉంటారు. పక్కన జ్యోతి డిపార్ట్మెంటల్ స్టోర్ ఉంది. జ్యోతి డిపార్ట్మెంట్ స్టోర్ అంటే ఉదయం 9-10 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు కొన్ని వందల మంది వస్తూ వెళ్తూ ఉంటారు. మనం జస్ట్ ఒక గంట సేపు ఈ శారీ 10 మంది కట్టుకొని ఈ లైన్లో అలా తిరిగి ఇంత స్నాక్స్, టీ తిని పానీపూరీలు తిని వస్తే ఒక గంట సేపు ఈ 10 మంది చీరలు, ఇదే చీర 10 మంది కడితే ఎన్ని వందల మంది కళ్ళు మన వైపు చూస్తాయి. ఆ వందల మంది కళ్ళు చూసిన తర్వాత అందులో 10 మంది అయినా మన షాప్కి వస్తారండి, ఇది గ్యారంటీ చెప్పేస్తా. అంటే ఒక టీం ఉంటే ఇలా చేసుకోవచ్చు. ఇది ఒక చిన్న కాన్సెప్ట్, చాలా మైన్యూట్ కాన్సెప్ట్. ఇలాంటి కాన్సెప్ట్ చాలా ఉన్నాయి. ఇంకో కాన్సెప్ట్ చెప్పమంటారండి. మీకు యూట్యూబ్ ఉంది, కస్టమర్స్ ఉన్నారు, ప్రోడక్ట్ ఉంది, మీరు పంపిస్తున్నారు, ఇప్పుడు మీకు బిజినెస్ నడుస్తుంది. ఏ బిజినెస్ కూడా ఒక కస్టమర్తోనో ఒక ప్రోడక్ట్తోనో మొదలవుతుందండి. ఒకప్పుడు నాకు కూడా ఏమీ తెలియదు. తర్వాత నేను టీచింగ్ ప్రొఫెషన్లో నాది ఎంఎస్సి జువాలజీ అయిపోయింది, ఎంఈడి అయిపోయింది, ఎంఏ తెలుగు అనేది డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో చేశాను. MSc zoology Nagarjuna university campus, Guntur. మీరు బిజినెస్ చేసుకోవాలి అనే ఇంట్రెస్ట్ ఉంటే ప్రోడక్ట్ అంతా నేను అందిస్తాను. మన స్టోర్ నుంచి డైరెక్ట్గా సేల్ చేసుకోవాల్సి వస్తుంది. మీలో ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా షాప్కి వచ్చి మీరు మాట్లాడుకో. మీకు బిజినెస్ చేసుకోవాలి అనే ఒక ఐడియా ఉంటే మనము ఖచ్చితంగా ఒక సిన్సియర్గా చేసుకోవాలి. ఒక టైము, వారంలో 7 రోజులు కష్టపడాల్సిన అవసరం లేదు. జస్ట్ మనం వారంలో 5 రోజులు కష్టపడినా చాలు. వారంలో ఒక రోజంతా కష్టపడాల్సిన పని లేదు. జస్ట్ మనకి ఇక్కడ కస్టమర్స్ తిరిగే టైంలో జస్ట్ 5 గంటల నుంచి 8 గంటల వరకు 3 గంటల సేపు మనం కస్టమర్ను మనం దగ్గరికి రాబట్టుకోవాలి. దానికి చాలా కాన్సెప్ట్లు చాలా ఉంటాయి మన దగ్గర. ఒక మంచి ఏం అవసరం లేదు, మన దగ్గర మంచి ప్రోడక్ట్ ఇస్తాము, తక్కువ ధరలో ఇస్తాము, క్వాలిటీ గ్యారంటీ ఇస్తాము.
మార్కెట్లో ఒక బ్లౌజ్ కుట్టాలంటే నేనున్న కాంప్లెక్స్లో 450 రూపాయలు తీసుకుంటారు. నేను అదే బ్లౌజ్కు రెడీమేడ్ బ్లౌజ్ మంచి వర్క్ ఉన్నది నేను ఇస్తాను 450 రూపాయలకి. ఎందుకంటే ఏం కావాలి కస్టమర్కి? కాబట్టి మీకు ఇష్టమైతే చూడండి. మరి వీడియో లెంత్ అవుతుంది అంటే ఈ విషయాలు మీకు అర్థం అయినాయో లేదో నాకైతే తెలియదు. ఒకవేళ మీకు వీలైతే మన షాప్కు వస్తే ఇంక ఈ కాన్సెప్ట్ మీకు ఒక 5-10 నిమిషాలు క్లియర్గా నేను చెప్పేస్తాను ఏ విధంగా మనం చేసుకోవచ్చు. మీకు నచ్చితే ట్రై చేయండి. మరి లేదు ఇంకా డీటెయిల్గా మీకు ఇంకొక వీడియో కావాలి అంటే ఇంకా మంచి ఇన్ఫర్మేషన్తో ఇస్తాను. ఈజీగా అంటే కొంచెం హార్డ్ వర్క్ చేయక తప్పదు ఏది చేసినా. ఓకేనా? మరి వీడియో లెంత్ అయింది, మీరేమనుకుంటున్నారో నాకైతే తెలియదు. బిజినెస్ చేసే వాళ్ళకు మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తాను, మీరు వింటారు. ఇక కలెక్షన్ చూసే వాళ్ళకంటే ఎలాగో కలెక్షన్ చూసేసినారు అంతే కదా. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి. దీనిపైన నెగిటివ్గా కామెంట్ చేయాల్సిన పనేమి లేదమ్మా. అవసరం ఉన్న వ్యక్తులు ఒకరో ఐదుగురో 10 మందో, ఒక 10 మంది టీం అనేది ఉంటే బ్రహ్మాండంగా చేయొచ్చు. ఒకరిద్దరిని మనం తీసుకొని ఒకరిద్దరు వాళ్ళ సకాలంలో రానప్పుడు ఉపయోగం ఉండదు. ఇది కేవలం నీకు లాభదాయకంగా ఉంది అంటే ట్రై చేయి. నాకైతే లాభదాయకంగా నేను చేసుకుంటున్నాను నా పని. ఒకరు ఉన్నా లేకపోయినా వీడియో పెట్టి వదిలామంటే ప్రోడక్ట్ ఇండియాలో ఎక్కడ ఉన్నా కూడా కస్టమర్కి వెళ్ళిపోతుంది. ఓకే అండి, thank you. మరి ఇంకా మరింత సమాచారం కావాలంటే ఏదైనా మీ వాల్యుబుల్ ఒపీనియన్ అనేది కామెంట్ సెక్షన్లో ఉంచండి. ఓకేనా? ఇంకా షాప్కి వచ్చి కలుస్తామంటే వచ్చే ముందుకు ఫోన్ చేసి రండి. ఇంకా బిజినెస్ ఇన్ఫర్మేషన్ ఫోన్ చేసి మాకు డీటెయిల్స్ అన్నీ చెప్పండి అంటే నా దగ్గర చెప్పడానికి ఏమీ ఉండదు అప్పట్లో. ఎందుకంటే ఇది 5 నిమిషాలు చెప్పినా 10 నిమిషాలు చెప్పినా ఈజీగా అర్థం కాదనమాట. మనం చేసుకునే ప్రాసెస్. ఇంకా ఆన్లైన్లో చేసే వాళ్ళు ప్రోడక్ట్ కొనొచ్చు, అమ్మేసుకోవచ్చు, నో ప్రాబ్లం. వాళ్ళకి అన్ని ఇన్ఫర్మేషన్లు నేను పంపిస్తున్నాను వీడియో ద్వారా. ఓకే అండి, thank you.